అందరికీ నమస్కారం. Welcome to Venkatadri channel. మహాభారతము భారతీయులకు పారిజాత కల్పవృక్షం వంటిది. అడిగిన కోరికలన్నీ ఇచ్చే దివ్యవృక్షం పారిజాతం. మహాభారతం కూడా అటువంటిది. మానవులు కోరేది పురుషార్థ ఫలాలు. వాటికి సంబంధించి విశేషాలన్నింటినీ చెప్పేది మహాభారతం. భారతములో ఉన్న అంశము మరోచోట ఉండవచ్చు, కానీ లేని అంశం మరెక్కడా ఉండదని అంటారు. నాలుగు వేదాలలోనే పరమార్థాన్నంతా ప్రతిపాదించే పంచమ వేదంగా వ్యాస భగవానుడు భారతాన్ని రచించాడు. వేదవ్యాస మునీంద్రుడు భరతవంశ కథను జయ అనే కావ్యంగా మొదట రచించాడు. మహాభారతానికి అది మొదటి రూపం. ఈ భారతాన్ని నారదుడు దేవలోకములోను, దేవలుడు పితృలోకములోను, వైశంపాయనుడు జనమేజయునికి చెప్పటము ద్వారా మానవలోకములోను జయ కావ్యానికి విజయవంతంగా వ్యాప్తి కలిగించారు. ఆ విధంగా వ్యాసుడి జయకావ్యం భారతంగా ప్రసిద్ధి పొందింది. వైశంపాయనుడు చెప్పగా రోమహర్షణుని కుమారుడైన ఉగ్రశ్రవసుడు అనే సూతుడు విన్నాడు. ఆయన గొప్ప పౌరాణికుడు. ఒకసారి నైమిశారణ్యములో శౌనకుడు అనే మహర్షి బ్రహ్మర్షి గణాలతో కలిసి లోక శ్రేయస్సు కొరకు పన్నెండు సంవత్సరాల పాటు సత్రయాగం నిర్వహించాడు. అందులో సూత మహర్షి పాల్గొని శౌనకాది మహామునులకు వారి కోరిక మీద భారతాన్ని వినిపించాడు. మహాభారతం అంతా ఒక ఎత్తు, నరుడికి నారాయణుడు బోధించిన భగవద్గీత ఒకటి ఒక ఎత్తు. భగవద్గీత భారతానికి అంతరాత్మ. భారతమంతా చదివిన తరువాత పఠితలు కురుక్షేత్ర యుద్ధంలో చనిపోయిన వీరుల కథలన్నీ తలుచుకుని లౌకిక విభూతులన్నీ విష విభూతులన్నీ విషాదాన్ని మిగిలిస్తాయని తెలుసుకుని నిర్వేదాన్ని పొందుతారని, ఆ నిర్వేదాన్ని తొలగించటానికి భారతములోని వాసుదేవతత్వాన్ని, గీతాసారాన్ని ఆశ్రయిస్తారని, తద్వారా క్రమంగా ముక్తిని సాధిస్తారని చెప్పే పరిపాటి ఉన్నది. దాని వలన మహాభారత పరమార్థం మోక్ష ఫలము అని నిర్ధారణ అవుతున్నది. ఏ గ్రంథం దివ్య ఫలాన్ని అందిస్తుందో దాన్నే భారతీయులు పంచమ వేదంగా, జ్ఞాన ఫలంగా, పవిత్ర గ్రంథంగా భావిస్తారు. మహాభారతం అటువంటి ఫలం. మహాభారతాన్ని సంస్కృతం నుండి తెలుగులోకి మొట్టమొదటగా అనువదించిన వారు నన్నయ్య, తిక్కన, ఎర్రాప్రగడ.
భారతం వింటే బంగారు తొడువులతో కపిల గోవులను నూరింటిని బ్రాహ్మణులకు దానము చేసిన పుణ్యము కలుగుతుంది అని అందరి విశ్వాసం. నన్నయ్య ఆరంభించిన ఆంధ్ర మహాభారతం తెలుగులో ఆది కావ్యం. ఆది సభా పర్వాలను అరణ్య పర్వంలోని నాలుగో అశ్వములు కొంత భాగము వెయ్యిన్ని యాభై నాలుగు అరవై ఒకటి మధ్య రచించి దివంగతుడైనాడు. తరువాత తిక్కన పదమూడవ శతాబ్దములో విరాట పర్వం నుండి స్వర్గారోహణ వరకు పదిహేను పర్వాలను రచించాడు. పద్నాలుగవ శతాబ్దంలో ఎర్రాప్రగడ నన్నయ్య వదిలిన అరణ్య పర్వ శేషాన్ని పూరించాడు. ఇతిహాసాలు, పురాణాలు, మహాకావ్యాలు కాలక్షేపానికి చదివేవి కావు. అవి అందించే మహా ఉపదేశాలను మననము చేసుకొనడానికి అధ్యయనం చేసేవి. పంచమ వేదమైన మహాభారతము మానవలోకానికి ఒక మహత్తరమైన సందేశాన్ని ఇస్తుంది. తింటే గారెలు తినాలి, వింటే భారతం వినాలి అని తెలుగు సామెత ఉంది. మహాభారతాన్ని ఎన్నిసార్లు చదివినా ఎన్నిసార్లు విన్నా తనివి తీరదు. మహాభారతం చదివినా విన్నా పుణ్యము కలుగుతుంది అంటారు. పుణ్యకథల పేటిక, పుణ్యకథా వాటిక మహాభారతం. అది అమూలాగ్రం అద్భుతం. తిక్కన కథను ముగిస్తూ అన్న మాటలు చూడండి. ఇంతటిదా మహాభారత కథ అని ఆశ్చర్యం కలిగించే మహాకథ ఈ పంచమ వేదం. సూత మహర్షి శౌనకాది మునులతో భారతం యొక్క విశేషాన్ని తెలుపుతూ ఈ విధంగా అన్నాడు. మహాభారతం ఎల్లప్పుడూ తలంచి వింటూ ఉండే జనులకు, భక్తితో కూడి ఉండే భక్తులకు సంసార భయాన్ని తొలగించి వారు కోరిన ఫలాలను కలుగుజేస్తాడు ఆ మహావిష్ణువు. ఆయువు కోరేవారికి దీర్ఘాయువును, ధనాన్ని కోరేవారికి అధికమైన ధన లాభాలను, ధర్మాన్ని కోరేవారికి ధర్మ లాభాల లాభాన్ని, వినయాన్ని కోరేవారికి గొప్ప వినయముతో కూడిన బుద్ధిని, కుమారులను కోరేవారికి కుమారుల సంపదను, ఐశ్వర్యం కోరేవారికి అభీష్ట సంపద సంపదలను కలుగుజేస్తుంది. సకల పాపాల నాశనం జరుగుతుంది, శుభం వర్ధిల్లుతుంది. మహాభారత కథను ఎన్నిసార్లు విన్నా, ఎంతమంది చెప్పినా ఇంకా ఇంకా వినాలనిపిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.